ఇక్కడ ఉండే కొన్ని విశేషాలు కూడా చూడడానికి వెళ్తూ ఉన్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పోయేది వచ్చేసి మునుల గుహ. మన దర్శనం అయిన తర్వాత మునుల గుహకు మొదలవుతున్నాం. ఇక్కడ శ్వేత గెస్ట్ హౌస్ కొంచెం క్లాస్ ఉంటుంది. ఇవి వచ్చేసి దాని పక్క నుండే మనకు మునుల గుహకు దారి అనేది ఉన్నది. దర్శనం అయిన తర్వాత ఇవన్నీ పెట్టుకుంటే బెటర్, ఎందుకంటే దర్శనానికి ఎక్కువ టైం పట్టే ఛాన్స్ ఉంటుంది.
కూడా మధ్యలో కొత్తగా కట్టినట్టున్నారు కదా. అంజనా ఒకసారి మూసేసినట్టున్నారు గుహకు దారి. గేట్ అయితే ఉంది. వాళ్ళకు కూడా తెలియాలి కదా.
మనకు శ్వేత గెస్ట్ హౌస్ పక్క పొంటి ఇక్కడికి వచ్చింది అని అంటే ఇక్కడ గుహకు దారి కొంచెం అడ్వెంచరస్గా ఉంటుంది, కేర్ఫుల్గా వెళ్ళాలి.
బాగాలేనట్టున్నారు.
గాయస్ ఇదిగోర్రి, ఈ పెద్ద పెద్ద కొండల మధ్యల నుండి మనకున్న అతి ఇరుకైన దారి, పెద్ద పెద్ద బండలు, కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. మనకు మెయింటెనెన్స్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే బాగుంటుంది. వావ్, ఎప్పుడైనా సరే ఒక్కళ్ళు ఇద్దరు కాదు, అసలు ఒక ముగ్గురు నలుగురు ఆ రేంజ్లో వస్తేనే బెటర్, ఎక్కువ మంది. ఎందుకంటే ఇది కొంచెం హిల్లీ ప్లేసు.
కానీ స్టార్టింగ్లో చాలా బాగుండేది అసలు, ఇప్పుడు రావట్లేదు కదా చాలా మంది.
ఈ మధ్యలో ఇటు తగ్గినట్టున్నారు వచ్చేవాళ్ళు.
వావ్, ఎంత బ్యూటిఫుల్
చూడండి ఎట్లుందో.
కొండంత.
ఇంకా కిందికి అయిన తర్వాత ఇప్పుడు మనం దిగొచ్చిన ప్లేస్ చూపిస్తా, ఎట్లుంటుందో మీకే తెలుస్తుంది.
మెట్లు దాదాపు మోకాళ్ళ
బండలు మోకాళ్ళ హైట్ ఉన్నాయి, ఒక్కొక్కటి 2.5-3 ఫీట్ల హైట్.
ఎక్కువ
ఏకంగా నిజంగా దేవుడు కనిపిస్తాడు మనకు ఖచ్చితంగా ప్రత్యక్షమై, బిడ్డ లిఫ్ట్ కావాలా అని అంటాడు.
ఇక్కడే దర్శనం.
చూడండి ఇది ఇప్పుడు ఇంతకు ముందు అన్నా కదా మీకు, మనం నడిచిన వచ్చినది చూపిస్తానని, అదిగో అక్కడున్నది, అది మనం నడిచి వచ్చింది. వస్తున్నారు భక్తులు, వాళ్ళ మాటలు వినిపిస్తున్నాయి, చూద్దాం.
వారి మనోభావాలు
ఓ అల్లా, మూలల గుహ. ఇక్కడ వ్యాస భగవానుడు కొద్ది రోజులు ఉన్నాడు అని చెప్పి ప్రతీతి. ఇక్కడ మన అంజన్నలు కూడా బాగుంటారు. చాలా మంది ఇట్లా బండలు పేరిచ్చి పెడితే ఇండ్లు కట్టుకుంటా, ఇల్లు కట్టుకునే భాగ్యం దక్కుద్ది అని చెప్పి నమ్ముతూ ఉంటారు. ఎట్టకేలకు మనం
రీచ్డా?
దగ్గరికి వచ్చినాం,
ఇంకా లోపలికి వెళ్ళాలా?
ఇంకా లోపలికి ఉంటుంది. ఇక మనం ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకునే పోవడైతా ఉంది. ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి కానీ చాలా తక్కువ. ఇది ఇక్కడున్న మహాశివుడు.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఈ గుట్టల్ని వ్యాస మహాముని కొద్ది రోజులు తపస్సు చేశాడు అని చెప్పి నమ్ముతూ ఉంటారు. ఆయన పూజించిన మహాశివుడు.
పట్టుకో, అందరూ పట్టుకో, తలకాయ కడ పట్టుకోవాలి.
ఇప్పుడు తీస్తారు అన్న.
ఏడదో ఏడదు అన్న. ఈ పటాలు తీసిన కానీ నాకైతే వస్తుంది.
కానీ అప్పుడు ఉన్నట్టు ఇటు లేదు, మొత్తం అంతా అసలు ఘోరంగా అయిపోయింది.
ఆ టైం లోపల చాలా మంది వద్దురు సీరియల్గా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పునర్దర్శన ప్రాప్తిరస్తు. సక్సెస్ఫుల్ గా kondagattu దర్శనం అనేది కంప్లీట్ చేసుకున్నాం. అంజనలు కొంచెం అడ్వెంచర్ కూడా చేయించిల్లు. అది మనం ఇంతకుముందు వచ్చింది జేఎన్టీయూ సైడ్ నుండి. ఇప్పుడు మనం వెళ్ళేది వచ్చేసి ఘాట్ రోడ్ సెక్షన్. ఇది చాలా కేర్ఫుల్గా వెళ్ళాలి. ఘాట్ రోడ్లో ప్రమాదకరమైన మలుపులు ఉన్నాయి. వాహనం న్యూట్రల్లో నడపరా. ఇది మొత్తం స్నేక్ బెన్స్, ఎన్ షేపు. ఎంత చాలా అంటే చాలా అలర్ట్గా ఉండాలి. ఏ కొంచెము మనము అటు ఇటు చూసుకుంటూ ఆదమర్చినా సరే ప్రమాదం జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఎక్సలెంట్ ఉంది.
సూపర్ ఉన్నది. ఈ బెంచ్, పక్క పొంటి వాటరు.
వావ్, ఏమన్నా తాగుతుందారా? వాటర్ తాగుతుంది చూడు.
ఈ సైడ్ నుండి కూడా వచ్చే కార్లు కానీ వెహికల్స్ కానీ అత్తనే ఉంటాయి. బట్ పర్ఫెక్ట్ కండిషన్ ఉన్న వెహికల్స్ మాత్రమే తీసుకొని రావాలి. కాలినడకన వచ్చే వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. చాలా మంది మొక్కులు.
ఇది ప్రమాదకరమైన మలుపులు అనేటివి ఉంటాయి. ఎందుకంటే వచ్చే వెహికల్స్ ఫుల్ ఫోర్స్లో వస్తూ ఉంటాయి. మనం వెళ్ళే వెహికల్స్ వచ్చేసి గ్రావిటేషన్ ఫోర్స్ తోటి చాలా ఫాస్ట్గా ముంగటికి పోతూ ఉంటాయి. అందుకనే ఎంత వీలైతే అంత నిదానంగా కేర్ఫుల్గా బ్రేక్స్ అప్లై చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కేవలం మన ప్రాణాలే కాదు, మన ఎదురుగా ఉండే వాళ్ళ ప్రాణాలు కూడా మన చేతుల్లోనే ఉంటాయి. మొక్కులు తీర్చుకోవడానికి ఇట్లా వ్యాన్లో మొత్తం సామాన్ అంతా మీద కట్టుకొని వస్తూ ఉంటారు ప్రజలు. ఇక్కడ ఎప్పుడు ఎలాంటి భయాలు అనేటివి ఉండవు. ఇక్కడ మనకు మార్గం మధ్యలో వసతి గృహాలు కూడా ఉన్నాయి. రెంట్కు తీసుకొని ఇక్కడ వంటలు కానీ లేకపోతే నిద్ర కానీ చేయడానికి. మరి కొత్త వాహనాలకు పూజలకు కూడా వెళ్తూ ఉంటాయి. మన ట్రైన్, మరో గూడ్స్ ట్రైన్ వెళ్తుంది. మల్యాల నూకపల్లి వచ్చేసి మన కొండగట్టుకి ఏమంత డిస్టెన్స్ ఉండదు. దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్, అంతకు మించి కొంచెం ఎక్కువ ఉంటుంది అంతే. అందుకనే ఈ ట్రైన్ రూట్ కనుక డెవలప్ అయితే మనం ఇటు కొండగట్టుకు రావాలన్నా సరే ఈజీగా ట్రైన్ రూట్లోనే వెళ్ళడానికి ఛాన్సెస్ అనేది ఉంది. దర్శనం ముగించుకొని ఇలా మనం మళ్ళీ తిరుగు ప్రయాణం అవుతుంది. ఇది ఇంతకుముందు మీకు చెప్పాను, మనము వెళ్ళే రెండవ మార్గం.
ఘాట్ రోడ్ నుండి కిందికి దిగాం. ఇది మొత్తం ఇప్పుడు కొత్తగా డెవలప్ చేసిన దుకాణ సముదాయం. కొద్ది రోజులలోనే ఇవి మొత్తం కూడా ఓపెన్ అవుతాయి. ఘాట్ రోడ్ నుండి వెళ్ళి మీదికి వెళ్ళడానికి అవైలబుల్ ఉండే ట్యాక్సీలు. మనకు నేషనల్ హైవే 563 దగ్గర ఉండడం వల్ల ఎప్పుడు అటు కరీంనగర్ వెళ్ళే వాళ్ళకి కానీ, ఇటు jagital కానీ, నిజామాబాద్ కానీ వెళ్ళే వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఎప్పటికప్పుడు బస్సులు ఉంటాయి. శ్రీ మహావిష్ణువు దశావతారం, మత్స్య అవతారం. ఇది మన kondagattu అభయాంజనేయ స్వామి ఉన్నది కదా, దాని పక్క పొంటి.